రాయపర్తి మండలంలోని ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ అధినేత పరపాటి శ్రీనివాసరెడ్డి గారు ఈరోజు మొహరం వేడుకల సందర్భంగా ఈరోజు 10,000 రూపాయలు కానుకగా ఇచ్చారు. అదేవిధంగా ప్రతి వారికి సహాయం చేస్తున్నారు. ఇలానే మాకు కూడా ఇలానే ఈరోజు సహాయం చేశారు. ఆయనకు ప్రతి సంవత్సరం ఇలానే రుణపడి ఉంటామని.
పరపాటి శ్రీనివాసరెడ్డి సార్ మా మొహరం సందర్భంగా ముస్లిం సోదరులకు ఆర్థిక సహాయం 10,000 రూపాయలు అందించడం జరిగింది. మేము వెంటనే అడిగిన వెంటనే ఆర్థిక సహాయం చేయడం జరిగింది. అందులో భాగంగా ఇదొక్కటే కాదు, మసీదులో కూడా రిఫ్రిజిరేటరు అండ్ మా ఇఫ్తార్ విందు ఇవ్వడం కూడా జరిగింది. మా ముస్లింలు సార్కు ప్రత్యేకంగా రుణపడి ఉంటారు. అలాగే సార్ ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఎన్నో సంవత్సరాల కాంచి ఈ మొహరం పండుగ జరుపుకుంటున్నారు. ఒక ముస్లింలే కాకుండా కుల మతాలకు అతీతంగా ప్రత్యేకంగా ఏ కులం కాకుండా అన్ని కులాల వారీగా ఈ మొహరం పండుగను ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటారు. అందరికీ అడగగానే సారు అందరికీ సహాయం చేస్తుండ్రు. దాంట్లో భాగంగానే ముస్లింలకు కూడా సహాయం చేయడం జరిగింది. సార్కి ప్రత్యేకమైన కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి ఇలాంటి సేవా కార్యక్రమాలు సార్ ఇంకా ఎన్నో చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రత్యేకంగా ముస్లిం సోదరుల తరఫున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.